మీ అందరికీ ప్రభు నా పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట ద్వారా ప్రభుని స్తుతించుకుందాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, స్తోత్రాలు నాయన. దేవారాత్రంతా కాచి కాపాడినారు, మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినారు. దుష్టు నుంచి కాపాడినప్పుడు మంచి నిద్ర ఇచ్చినారు. దేవా, పాట ద్వారా స్తుతించినాడుగా, వాక్యాన్ని ధ్యానించినాడుగా, మాతో మాట్లాడుతారు, మాతో ఉన్నాడు. సమస్త మహిమా ఘనత మీకే ఆరోపిస్తున్నారు. ఎవరైతే కార్యక్రమాన్ని ఆధారతో వారి మా కుటుంబాన్ని దీవించినారు. త్వరలో రానుండి మా ప్రభువు మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకం నుంచి నూట తొంభై ఎనిమిది హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా అనే పాట ద్వారా మనం ప్రభుని స్తుతించుకుందాం. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతునా, అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతునా, ప్రభువ నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానములానికి నెరవేర్చువాడవు నీవే, ఆ వాగ్దానములానికి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నిన్ను కాపాడువాడవు నీవే, ఆ నమ్మకమైన దేవా నన్ను కాపాడు వాడవు నీవే ప్రభువా, నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. నా శత్రువులను పడద్రోయు వాడవు నీవే. నా శత్రువులను పడద్రోయు వాడవు నీవే. మా సమాజండవు నా రక్షణ శృంగము నీవే. ఆ మా సమాజుండవు నా రక్షణ శృంగము నీవే. ప్రభువ నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగే. ఎంద నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగే. ప్రభువని వెలుగొందితి, నా జీవంపు జ్యోతి నీవే. ఆ ప్రభువని వెలుగొందితి, నా జీవంపు దాతవు నీవే. ప్రభువ నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడెదా. భయమును పారద్రోలి అభయముని చేతివి. ఆ భయమును పారద్రోలి అభయముని చేతివి. ఎబినేజర్ నీవై ప్రభు సంరక్షించుచుంటివి. ఆ ఎబినేజర్ నీవై ప్రభు నన్ను సంరక్షించుచుంటివి.
ప్రభువా నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. కష్టములన్నింటినీ ప్రియముగా భరింతును, ఆ కష్టములన్నింటినీ ప్రియముగా భరింతును. నీ కొరకే జీవింతును, నా జీవపు జ్యోతివి నీవే. ఆ నీ కొరకే జీవింతును, నా జీవంపు దాతవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా, ఆ ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా మహిమ నీకే ఓ ప్రభు. ఇది ఏ నా దీన ప్రార్థన, మహిమ నీకే ఓ ప్రభు. ఇది ఏ నా దీన ప్రార్థన, ప్రభువ నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువ నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడేదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం నేటి లేఖన భాగం అపోస్తుల కార్యంలో ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచ్చిన. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. భక్తిగల మనుష్యులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటలు యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్ర ఆత్మలు పెద్ద కేకలు వేసి వాని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను.
నేటి వాక్యము: అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిది. నేటి అంశము కంచెను విరగ్గొట్టడం. వర్తమానంలోకి వెళ్దాం. చర్చి సంఘము సమరయ అంతటా చల్లా చెదురుగా ఉంది. అపోస్తుల కార్యంలో ఎనిమిది ఒకటి అని లూకా రాసినప్పుడు ఇది ఒక ముఖ్యమైన ప్రకటన. ఈ సమయానికి ముందు క్రైస్తవులు యెరూషలేము యొక్క సుపరిచితమైన పరిసరాలలో నివసించారు. పెంతెకొస్తు జ్ఞాపకాలు మరియు సంఘం యొక్క విస్ఫోటన విస్తరణకు నిలయం. ప్రారంభ క్రైస్తవులు ఎప్పటికీ అక్కడే ఉండటానికి సంతృప్తి చెందేవారు. కానీ హింస వాని కొత్త ప్రాంతంలోకి చల్లా చెదురుగా చేసింది. అది సమరయ. సమరయ వారి కంఫర్ట్ జోన్కు మించి ఉంది. వారు దాన్ని యూదులు తప్పించుకునే నీచమైన ప్రదేశంగా చూశారు. పాత నిబంధన ప్రవక్తలు సమరయను ఖండించారు మరియు నెహెమ్యాకు సమరయుల స్వభావం గురించి తగినంత తెలుసు కాబట్టి వారు ఆలయ నిర్మాణానికి సహాయం చేయనివ్వరు. నెహెమ్యా రెండు పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై. యూదులు మరియు సమరయుల మధ్య చాలా కాలంగా ఉన్న సామాజిక మరియు మతపరమైన అడ్డంకుల కారణంగా తొలి క్రైస్తవులు దేవుణ్ణి కంచె కాపలాదారుడిగా ఊహించుకోగలిగారు. కానీ దేవుడు సమరయతో కంచెలను పడగొట్టాడు. ప్రజలకు సువార్తను దూరంగా ఉంచే దేనినైనా ఆయన ద్వేషిస్తాడు. యేసు తన అనుచరులను సమరయలో సాక్షులుగా ఉండమని ఆదేశించాడు. అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది. కానీ సంఘము క్రీస్తును బద్దలు కొట్టే ఆజ్ఞను తీవ్రంగా పరిగణించేలా చేయడానికి మరణ బెదిరింపు కావలసి వచ్చింది. మీ విశ్వాసాన్ని పంచుకోకుండా ఏ కంచెలు మిమ్మల్ని నిరోధిస్తున్నాయి? మీరు మీ కంఫర్ట్ జోన్ దాటి వెళ్ళాల్సిన అవసరం ఉందా? గోడలు మరియు కంచెలను పడగొట్టడం, మనల్ని వేరు చేయడం సువార్త ప్రతిసారి జరుగుతుంది, హృదయంలోకి చొచ్చుకుపోతుంది. దేవుడు మనల్ని ప్రపంచానికి సాక్షులుగా ఉండటానికి లోకంలో విడిచిపెట్టాడు. ప్రార్థించుకుందాం.
కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. దేవా, ఇచ్చిన వాక్య లేఖన భాగాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు చేస్తున్నాం ప్రభా. దేవా, మా మధ్య ఎటువంటి కంచెలు ఉండకూడదని మీరు మరి ఉద్దేశించుచున్నారు. సమరయలో యూదులు మరి కలిసేవారు కాదు. అయితే యెరూషలేము సంఘానికి హింస వచ్చినప్పుడు మరి అక్కడ సౌలు పౌలుగా మారకముందు సంఘాన్ని హింసిస్తున్నప్పుడు మరి వారందరూ కూడా భయంతో చెల్లాచెదురైపోయారు. సమరయ పట్టణానికి కూడా వెళ్ళారు. దేవా, సమరయులకు కూడా సువార్త కావాలని దేవుని యొక్క ఉద్దేశం. మరి ప్రపంచమంతటా సువార్త ప్రకటించబడాలి. ఎవరికి కూడా సువార్త ఆపకూడదు. ఏ కంచె కూడా, ఏ అడ్డుగోడలు కూడా ఉండటానికి వీల్లేదు. అందరికీ సువార్త ప్రకటించబడాలి. దేవా, మరి మా మధ్య ఎటువంటి కంచెలు ఉంటే అవన్నీ కూడా మేము తీసివేసుకొని అందరి దగ్గరికి వెళ్ళి సువార్తను మేము ప్రకటించే వారు ఉంటాం. కృపను దయచేయండి ప్రభా. దేవా, జాతి భేదం లేకుండా, రంగు భేదం లేకుండా, మత భేదం లేకుండా అందరికీ సువార్త దేవా సహాయం చేయండి తండ్రి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారో వారందరినీ దీవించండి ప్రభా. వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. దేవా, మా సమస్యలన్నీ మీరే పరిష్కరించండి తండ్రి. Gracy Tract Ministries ఆధ్వర్యంలో నడుస్తున్న మా పరిచర్యలన్నింటినీ దీవించండి ప్రభా. దేవా, దినాశీర్వాదాలు మాకు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే ఆరోపిస్తూ త్వరలో రానుండే మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.